హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మొన్న అయితే చాలా దూరం వెళ్ళి బంకమట్టి అయితే తీసుకొచ్చాం కదా మొక్కల కోసం అని చెప్పేసి. ఆ మట్టి తెచ్చిన రోజు అయితే వీడియో అయితే చూపించాను కానీ అప్లోడ్ అయితే చేశాను కానీ తర్వాత మొక్కలకి వేసేది అయితే నేనైతే చూపించలేదండి. ఎందువల్లంటే మా వారైతే అర్జెంట్ పనుండి ఊరైతే వెళ్ళిపోయారు. దగ్గర దగ్గర ఒక వారం రోజులు అయితే పనుండి అయితే ఊరు వెళ్ళిపోయారండి. ఇంకా నాకు వీడియో తీసేవాళ్ళు లేక అలా వదిలేయలేక చెట్లని మట్టి వేయకోకుండా ఉండలేక మట్టి అయితే వేసేసాను, చెట్లు పెట్టేసేసాను. కానీ వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు. ఇంకా వచ్చిన తర్వాత అయినా చూపిద్దాము, ఎందుకంటే మట్టి తీసుకొచ్చింది చూపించాం కానీ చెట్లు కేసింది చూపించలేదు కదా, అది చూపిద్దాము వేసేసిన తర్వాత అయినా అని చెప్పేసి ఈరోజు అయితే చేస్తున్నాను. ముందైతే మా తమలపాకు చెట్టుకైతే మట్టి వేసానండి. ఇదిగోండి మా తమలపాకు చెట్టు చూసారా, ఇది ఇక్కడ వరకు అల్లుకుందండి మొత్తము. ఇదిగోండి ఇలాగా పందిరిలాగా ఇలా తాడు కట్టాను, ఇలా అల్లించాలని. గుమ్మానికి ఒక సైడ్ అయితే మనీ ప్లాంట్ వేసుకున్నాను, ఇది ఇలాగ అల్లిస్తాను. ఈ తమలపాకు కూడా ఇలాగ పందిరిలాగా మొత్తం అల్లించాలని చెప్పేసి అయితే నేనైతే గుమ్మానికి అటువైపు మనీ ప్లాంట్ ఇటువైపు తమలపాకు చెట్టు అయితే వేసాను. ఇదిగోండి అసలు తెచ్చినప్పుడైతే చిన్న పిలక తెచ్చానండి, ఇంతే ఇంత మొక్క తెచ్చాను. కానీ వేసిన తర్వాత అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి ఇదిగో మట్టి వేసి మట్టి పైన కూరగాయల చెత్త కూడా వేస్తానండి, నల్ల మట్టి వేసి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ చెట్టు కోసం డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కోసం అని చెప్పాను కదా, ఫస్ట్ అయితే దేనికైతే వేసేసుకున్నాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ చెట్లు కూడా పెట్టాను, పదండి అవి కూడా చూపించేసేస్తా. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేస్తే ఈ టబ్లోనైతే టమాటా మొక్కలు అయితే పెట్టుకున్నాను. టమాటా మొక్కలకు కూడా ఆల్రెడీ ఉందండి, దీంట్లో అయితే మట్టి వేయలేదు. టమాటా మొక్కలకు ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడే పూత అయితే వస్తుంది. నేనైతే డ్రాగన్ ఫ్రూట్వి కొమ్మలు తెచ్చుకున్నాను అన్నాను కదండి, తెచ్చుకున్న అన్ని కొమ్మలు దీంట్లో అయితే పెట్టా. ఇదిగోండి ఈ చిన్న దాంట్లో పెట్టానండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అలాగా 5-6 పెట్టాను. 5-6 పెడితే 5-6లో ఒక 4 దాకా చిగుర్లు వచ్చినాయి. అవి అయితే వేరేగా సపరేట్గా వేసాను తీసేసి. ఇవి ఇంకా చిగురు రాలేదు, కొంచెం లేతగా ఉన్నాయి అని చెప్పేసి ఇవి దీంట్లోనే వదిలేసా. దీంట్లో కూడా వేయలే మట్టి. ఇవి ప్రస్తుతానికైతే గులాబీ చెట్లు ఇవే ఉన్నాయండి, మొత్తం పోయినాయి. ఇవైతే ఉన్నాయి ప్రస్తుతానికి. వీటికి ఈ మధ్య పువ్వులు పూసి మళ్ళీ మొగ్గలు ఇంకా స్టార్ట్ అవ్వాల. ఇది red colour, pink, orange flowers వచ్చేసి. ఇంకా రండి, ఇదిగోండి మా డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఇది పెట్టి ఈ మొక్క అయితే పెట్టి దగ్గర దగ్గర సంవత్సరంన్నర పైనే అయిపోతుందండి. కానీ దీన్ని అసలు ఏ మాత్రం పట్టించుకోవాల, ఒక పందిరిలాగా కర్ర నుంచో పెట్టడం కానివ్వండి, అసలు ఏం పట్టించుకోవాలి, అలా వదిలేసాం. ఎట్టికి వస్తే వచ్చింది లేకపోతే లేదు అన్న లెక్కలో వదిలేసేసాము. కానీ అది ఎన్ని కొమ్మలు వచ్చిందో చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి కొమ్మలు. ఇదిగోండి, ఇది ఇంకా పెట్టడానికి వీలవ్వక ఇలా వదిలేసేసాను. చాలా వచ్చినాయండి కొమ్మలు. ఇది ఒకటి డ్రాగన్ ఫ్రూట్ మాది. అలాగే తెచ్చానని చెప్పాను కదా కొమ్మలు, ఇదిగోండి ఇవి. ఇది ఆల్రెడీ ఇదిగోండి చిగుర్లు వచ్చేసినాయి, కనిపిస్తున్నాయా మీకు చిన్న చిన్నవి? ఇదిగోండి చిగుర్లు, వీటికి కూడా చిగుర్లు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ చెప్పాల్సింది, చిగుర్లు అక్కడ వేసిన చిన్న కుండీలో చిగుర్లు వచ్చినాయి అన్నాను కదా, అవైతే ఇక్కడ పెట్టుకున్నా. ఇదిగోండి అక్కడ నుంచి తీసుకొచ్చాను కదండి మట్టి, ఇదిగోండి మెయిన్ దీంట్లో ఈ కుండీలో వేసాను, ఈ పెద్ద కుండీలో, అక్కడ ఇంకో కుండీలో కూడా వేసాను. దీంట్లోకి వేసుకున్నానండి తెచ్చిన మట్టి, కానీ నాకు వీడియో తీసేవాడు లేక కుదరలేదు. మట్టి ఒక్కటే కాదండి, మట్టి సగం వేసాను, కూరగాయల చెత్త ఇదిగోండి దీంట్లో కూడా ఆల్రెడీ కంపోస్ట్ తయారవుతుంది కుళ్ళి. ఇదిగోండి లోపల కూరగాయల చెత్త కూడా వేసేసుకొని, అంటే మరీ వెయిట్ ఉండకోకుండా ఉట్టి మట్టి అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కూరగాయల చెత్త, ఎండిపోయిన ఆకులు మొత్తం కలిపేసి వేసేసాను. దాంట్లోనే చిగుర్లు వచ్చినవి కూడా, కొమ్మలు వచ్చినవి, డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టేసేసాను. ఇదిగోండి దీంట్లో రెండు పెట్టుకున్నా, పెద్ద టబ్బు కాబట్టి. ఇటు సైడ్ వచ్చేసి ఒకటి పెట్టుకున్నాను. ఇదిగోండి దీంట్లోని కూడా అదిగోండి మనం అక్కడి నుంచి తెచ్చిన మట్టే కొంచెం ఇసుక కలిపి పెట్టేసేసాను. వేరే టబ్బులోని వేయొచ్చు అని చెప్పేసి మిగిలిన మట్టి అయితే అక్కడ పెట్టుకున్నాను. ఇంకో టబ్బు కూడా చూసి అక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి కదా పిలకలు, అవి కూడా అయితే వేస్తాను. దీంట్లోని నేను అక్కడ వేసిన వాటిలో వచ్చిన పిలకలది ఒక మొక్క, ఈ పెద్దదైతే దాంట్లో కాదండి, నేను తీసుకొచ్చింది కాదు. అక్కడ పెద్ద చెట్టు చూపించాను కదా, పట్టించుకోకుండా వదిలేసాను అన్నాను కదా, దానికి ఇలా వాలిపోయి పక్కన కుండీలో వాలిందండి. పక్కన మల్లి చెట్టు ఉంది కదా, దాంట్లోకి ఇలా వాలింది కొమ్మ. ఆ కొమ్మకి కింద వేరు పుట్టి అసలు ఇంకో చెట్టుగా తయారైందండి. మల్లి చెట్టు బలమంతా తీసేసుకుంటుంది. ఇటు ఇది ఎదగట్లేదు, అటు మల్లి చెట్టు పువ్వులు పోయట్లేదు. అందుకని చెప్పేసి దీన్ని కట్ చేసేసేసి దీన్ని సపరేట్గా ఈ కుండీలో పెట్టుకున్నాను. ఎంత బాగా అయిందో చూడండి. దీనికి కూడా ఆల్రెడీ చిగుర్లు వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది చిన్నది. ఇంకో ఇదైతే చక్కగా ఇంత బాగా వచ్చింది. నిన్న చూసినప్పుడు ఇక్కడికే ఉంది, ఈరోజు ఎంత పెరిగింది, నిన్నటికి వాటికి ఎంత పెరిగింది. చాలా బాగుంటుందండి డ్రాగన్ ఫ్రూట్ అయితే, నాకు చాలా ఇష్టం, నా పిల్లలకు కూడా చాలా ఇష్టం. కాబట్టి ఇన్ని చెట్లు పెట్టాను, అన్నీ ఉండాలండి. చాలా కుండీలు ఉన్నాయి చూడండి ఖాళీగా, దాంట్లో ఆకుకూరలు, తోటకూర, పాలకూర, మెంతికూర అలాంటివి ఉండేటివి. ఇదిగోండి దీంట్లోని పాలకూర, దాంట్లోని తోటకూర, మెంతికూర వచ్చేసి దీంట్లో వేసేదాన్ని కాదు, అదిగో కుండ చూసారా, ఇది దీంట్లో వేసేదాన్ని మెంతికూర. ఇదైతే కొంచెం వాడి పక్కన పెట్టాను. ఇంకా కొంచెం వానలు స్టార్ట్ అయ్యి మే నెల వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ పెట్టుకుంటే చక్కగా వస్తాయండి. ఇప్పుడు ఎండకి మనమే మనుషులమే మాడిపోతున్నాం మలమల, ఇంట్లో నుంచి బయటకు రావాలంటే భయం వేస్తుంది. ఇంకా చెట్లే ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ చెట్లు అంటే ఎండకి వానకి ఎట్లా వదిలేసినా బతుకుతీ అవి ఉంటాయి అని నాకు ఆ చెట్టు అయితే కొంచెం ధైర్యం ఇచ్చింది. కాబట్టి ఆ చెట్టు మూలంగా ఇవన్నీ కూడా వేశాను. ఇంకా ఈ సంవత్సరం అయితే ఈ చెట్టుకైతే నేను ఫ్రూట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి, వచ్చిద్ది అనుకుంటున్నా. ఇదిగోండి ఇప్పుడు అక్కడ పెద్ద చెట్టు పెట్టాను కదా డ్రాగన్ చెట్టు, ఇదిగో ఇక్కడిది ఇక్కడ కట్ చేశాను చూడండి, ఇక్కడది తప్పుకోమ్మా, ఇక్కడదనమాట పెట్టింది. ఇది మల్లి చెట్టులోకి ఇలా ఇలా వాలిందండి. ఇలా వాలేటప్పటికి కొంచెం నీళ్లు పోసినప్పుడు తడిసి వేర్లు వెళ్ళిపోయినాయి కిందకి. వేర్లు వెళ్ళిపోయి అలా పెద్దదైపోతుంది చెట్టు. ఇటు దీనికి మల్లి చెట్టుకి బలం సరిపోవట్లేదు, ఇటు దీనికి బలం సరిపోవట్లా. అందుకని చెప్పేసి కట్ చేసేసేసి ఇదిగోండి వేరు ఇంకా ఉన్నాయి చూడండి, దీనికి వేర్లు అంత తీసేసినా ఇంకా ఉన్నాయి. అటు దానికి దీనికి సరిపోవట్లేదు అని చెప్పేసి ఇది కట్ చేసేసేసి దాంట్లోకి వెళ్లకుండా పక్కన పెట్టి దాన్ని అయితే సపరేట్గా వేసా. ఈ చెట్టు పెట్టి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి దీనికైతే నేను ఫ్రూట్స్ ఈ సంవత్సరం వస్తాయి అని అనుకుంటున్నాను. మరి ఏం చేసిద్దో ఏమో తెలియదు, ఈ చెట్టు చూడాలి. ఫ్రూట్ వస్తే కనుక ఖచ్చితంగా వీడియో చేస్తానండి నేను మీకైతే చూపించడానికి. ఇంతేనండి వీడియో. నేనేమిటంటే మట్టి తేవడం చూపించాను, వివరం లేకుండా తెస్తున్నాను తీసుకెళ్తున్నాను అని చూపించాను, వేసింది చూపించలేదు. అలాగే కింద కూడానండి బస్తాలు 4 బస్తాలు తెచ్చాను కదా, 2 బస్తాలు మట్టే వేసారు, 2 టబ్బుల్లో 3 టబ్బుల్లో, ఇంకా 2 బస్తాలు మట్టి అలాగే ఉంది. ఇదిగోండి చిన్న బస్తా ఎక్కడుంది, ఇంకొక పెద్ద బస్తా కింద ఉంది, మోసుకురాలేక కిందే వదిలేసాం. ఇంకొక బస్తా వచ్చేసి సగం కనకాంబరాల చెట్లకి కాకరకాయ పాదికి వేసేసాను. అవి అయితే కింద ఉన్నాయి, పై ఉన్న చెట్ల వరకు ఇవి ఉన్నాయి, మొత్తం పోయినాయి. ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు.
పుల్లగా ఉంటుంది, పచ్చడి చేసుకుంటాం కదా ఆ చెట్టు ఇది. ఇది రిపోర్టింగ్ చేయాలి, మార్చాలి. ఈ కుండీలో సరిగ్గా ఎదగట్లేదు చెట్టు అనేది, కాబట్టి ఇది మార్చి వేరే కుండీలో వేస్తాను. ఇవ్వండి మా చెట్లు. ఏ తెచ్చాను చూపించలేదు అన్న దాంతో మీకు చెప్పాలి అని అయితే వీడియో చేస్తున్నాను. ఇంతేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. బాయ్.